ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలండి. ఈ యొక్క రాశి వారికి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. ఈ మూడు రోజులు కూడా ఒక స్త్రీ వల్ల మీకు ఎన్నో మార్పులు అయితే జరగనున్నాయి. ఆ యొక్క స్త్రీ రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ మూడు రోజులు మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ యొక్క రాశి వారిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయండి. వీరికి ఎంత అయితే కోపం ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితోనూ కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అంటే అస్సలు మాట్లాడరు అనే చెప్పాలి. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు అనే చెప్పాలి. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు అదృష్టము అనేది వరించబోతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు గటించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. డబ్బు పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కలుగుతాయి. అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరగనున్నాయి. మంచి శుభవార్తలు అయితే మీరు విననున్నారు అండి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. ఈ యొక్క కుంభరాశి వారికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలి అని చూస్తూ ఉంటారు. వీరు ఎవరిని కూడా అస్సలు మోసము అనేది చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలను తట్టుకున్నారు. డబ్బు పరంగా చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. ఈ మూడు రోజులు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది మీకు వరించబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారు. ఈ యొక్క కుంభరాశి వారిది ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినవారు ఈ యొక్క కుంభరాశి పరిధిలోకి వస్తారు. వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది తప్పకుండా లభిస్తుందండి. అదృష్టము అనేది కలిసి వస్తుంది. ఈ మూడు రోజులు కాలము అనేది కలిసి రానుంది. జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు మంచి జీవితము ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి.
వ్యాపారంలో మంచి లాభాలు అయితే గణించగలుగుతారు. డబ్బు అనేది ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశము అనేది ఉందండి. జీవితాలు మీ యొక్క జీవితం జాతకాల ప్రకారం మీకు అంతా కూడా కలిసి రానుంది. జీతాలు పెరుగుతాయి. కుటుంబ ఈ యొక్క కుంభరాశి వారికి తెలివితేటలు, ధైర్యము అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలి. ఏ పనిని చేసినా కూడా తెలివితో చేస్తూ ఉంటారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరండి. బాగా ఆలోచించిన తర్వాత ఏ నిర్ణయము అయినా తీసుకుంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూనే ఉంటారు. నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు ఉన్నాయని కుమిలిపోతూ ఉంటారు. అయినా వీరికి ఈ మూడు రోజులు ఒక స్త్రీ వల్ల బాగా కలిసి వస్తుందండి. ఆ యొక్క స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈ మూడు రోజులు అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ పైన అధికంగా ఉంటాయి. ఈ మూడు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు వరించబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే జరగనున్నాయి. కాబట్టి ఈ మూడు రోజులు ఇంటిని కొంచెం శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు అనేవి పడకూడదు. ఈ శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోండి. లక్ష్మీదేవి గన్నేరు పూలు, చామంతి పూలు, మందారి పూలు, బంతి పూలు, మల్లె పూలు ఇవి అంటే చాలా ఇష్టమండి. కాబట్టి ఇందులో ఏ పువ్వులనైనా కూడా అమ్మవారిని పూజించవచ్చు. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుందండి. మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మంచి శుభవార్తలు అయితే మీరు వింటారండి. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే చూస్తారు. ఇంట్లో ధనవర్షము అనేది కురుస్తుంది. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే మీరు అస్సలు వదులుకోకండి. ఇక అదేవిధంగా ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని అయితే ఎవరూ ఆపలేరు. మీ యొక్క జీవితము అనేది పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఈ యొక్క కుంభరాశి వారికి ఆవేశము కూడా అధికంగానే ఉంటుంది. ప్రతి దానికి ఒక ఆవేశపడుతూ ఉంటారు. ఎవరినైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతారు. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి మాట మీద నమ్మకము అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ఎవరికి విలువ లేని చోట అయితే ఒక్క నిమిషం కూడా ఉండరండి. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. ఎవరినైనా వీరిని ఎగతాళి చేస్తే అస్సలు సహించరు. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ మూడు రోజులు ఎంతో అదృష్టము అనేది కలుగుతుంది. అపారమైనటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి.
కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ మూడు రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు రోజులు తులసి చెట్టు దగ్గర దీపము వెలిగించండి, ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఈ యొక్క తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల లక్ష్మీ కటాక్షము అనేది మీకు లభిస్తుంది. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుందండి. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తము కూడా పోతుంది. రాబోయే రోజుల్లో ధనము అనేది కలుగుతుంది. కాబట్టి మా అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ యొక్క కుంభరాశి వారికి మంచి సంతానము కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరగనుంది. ఈ రెండు శుభవార్తలు అయితే మీకు తప్పకుండా నెరవేరుతాయండి. ఇక మీ యొక్క జీవితంలో మీకు వీలు అయితే ఈ మూడు రోజులు నల్ల చీమలకు కొంచెం చక్కెర ఆహారంగా దా వేయండి. లేకపోతే మూగజీవులకు ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అవుతాయి. మీరు దేనికోసము అయితే ఎదురు చూస్తున్నారో అది అంతా కూడా అతి త్వరలోనే నెరవేరుతుంది. మీకు పట్టినటువంటి శని మొత్తము కూడా పోతుంది. ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. ఎంత ఖర్చు పెట్టినా కూడా ఇంట్లో డబ్బు అనేది అస్సలు తగ్గదు. ఇక కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ యొక్క కుంభరాశి వారు ఈ మూడు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా అస్సలు గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం ఉందండి. కాబట్టి ఈ యొక్క సంపాదన విషయాలు అయితే అస్సలు ఎవ్వరికీ కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అండ్ టి అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు అంతా కూడా మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజులు అయితే పసుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల మీకు ఎటువంటి సమస్యలు కూడా రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయండి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ మూడు రోజులు ఇటువంటి ఫలితాలను అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పొందడానికి మీకు అదృష్టము అనేది ఉంటే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఆ యొక్క మీకు వీలైతే అమ్మవారిని సేవించుకొని ఈ మూడు రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహానికి ప్రాప్తులు కండి. సో చూశారు కదండి, ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ మూడు రోజులు ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క జీవితంలో ఏదంటే మార్పులు జరగబోతున్నాయి, మీకు ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయని అనుకుంటున్నామండి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.